Omshanti. అందరూ బాబా స్మృతిలో ఉన్నారా? ఈరోజు ఆగస్టు నెల ఒకటవ తారీఖు తండ్రి కేలంటి మనం ఇచ్చారు. అన్నీ ఒకేసారి చేయాలనుకుంటే ఒత్తిడి పెరిగి ఏమీ చేయలేవు అన్నారు బాబా. ఎందుకు చెప్పారు మరి? కొంతమంది చూడండి, మెకానికర్లు ఉంటారు, ఎంతోమంది కొన్ని కొన్ని రకాల వ్యవసాయదారులు కానీ రాజకీయవేత్తలు కానీ ఎంతమంది ఉన్నప్పటికీ అన్ని పనులు ఒకసారి చేయాలనే ఆలోచన వస్తుంది. అవుతుందా మరి? ఒక దారి నుంచి చేసుకుని వెళ్ళటమే గొప్ప విషయం. అంటే ఒకే స్థానంలో ఉన్నవాడు ఒక కార్యాన్ని నిర్వహిస్తాడు చక్కగా, దాన్ని మొదలుపెట్టి రెండో కార్యంలోకి వెళ్ళాలి అది పూర్తయ్యాక. లేకపోతే కొంతమంది ఏం చేస్తారు, ఈ పనిలో కొంచెం ఈ ఆ పనిలో కొంచెం అన్ని రకాలు చేస్తారు, ఏది పరిపూర్ణం కాదు. అందుకే బాబా ఏం చెప్తున్నారు, తండ్రి చెప్పారు అంటే దాంట్లో చాలా అర్థం ఉంటుంది. అన్నీ ఒకేసారి చేయాలనుకుంటే ఒత్తిడి పెరిగి ఏది ఏది సవ్యంగా లేకుండా పోతుంది. అంటే నేర్పరితనం అనేది మెకానికల్ ఉన్నాడు అనుకోండి, ఏ సబ్జెక్టు మీద నేర్చుకోవాలో అది నేర్చుకోవాలి. ఒక చదువుకునే వ్యక్తి కూడా ఒక లాయర్ చదవాలన్నప్పుడు లాయర్ కోసం ఆలోచించాలి, డాక్టర్ చదవాలంటే డాక్టర్ కోసం ఆలోచించాలి. అలా తను చేసే సబ్జెక్టు చిన్నవాడా పెద్దవాడా, చిన్న కార్యము పెద్ద కార్యం కాదు, తను చేసే పని లేదా లగ్నం ఉండాలి. తీవ్ర పురుషార్థిగా అవ్వాలి అనుకున్నావు, ఎవరిని చూసావు? బ్రహ్మబాబాని చూసావు. బ్రహ్మబాబా ఎవరు? Follow father. బాబా అదే చెప్తారు కదా, ఫాలో ఫాదర్. బాబా చరిత్ర చదువు, చరిత్ర చదివితే ఏమనిపిస్తుంది మనకి? ఆహా, ఎంత త్యాగం చేశాడు ఆయన, ఇన్ని వదిలాడా, కోట్ల ఆస్తిని భగవంతుడి దగ్గర తీసుకొచ్చి పెట్టాడా, కోట్ల ఆస్తిని తీసుకొచ్చెట్టి రత్నాల వ్యాపారిగా ఉన్న ఆయన, వజ్రాలు రత్నాలు అమ్మే ఆయన రాళ్ళులో ఎలా కనిపించినాయి ఆయనకంటే ధారణామూర్తి అయ్యాడు. భగవంతుడు అవతరణతో ధారణామూర్తి అయ్యాడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఏది ఏమైనా తండ్రిని ప్రత్యక్షం చేయాలని ఒకే దృఢమైన లక్ష్యం పెట్టుకున్నారు. మరి కరెక్ట్ సఫల సఫలీకృతం అయ్యారా లేదా? సగం మనం భక్తిలో కూడా చూస్తూ ఉంటాం, ఒక్కరిని పూజించిన వాడిని రామభక్తుడని ఆంజనేయ స్వామి చెప్తాం. ఆంజనేయ స్వామి ఎప్పుడు ఏం చేస్తాడో రామ రామ అంటూ ఉంటాడు. కాబట్టి అలాగే రామదాసు, అన్నమయ్య ఏక ఏకరస స్థితిలో ఉన్నవాడు మాత్రమే పరిపూర్ణమైనట్టు చూపించాడు. నవభక్తి విధానం ఉంది కదా, తొమ్మిది రకాల భక్తి చేస్తూనే ఉంటారు, కానీ ఆత్మసమర్పణ ఒకటే ఉన్నతమైంది అనే ఆలోచన పెట్టుకోవాలి. ఈ ఆత్మసమర్పణ అనేది ఎలా వస్తుంది అంటే మనల్ని మనం పరిశీలించి తెలుసుకుని మలుసుకుని పరిశీలించి పరివర్తన చేసుకున్నప్పుడు అర్థమవుతుంది, ఓహో నేను ఇంత గొప్ప వ్యక్తిగా మారాలి అంటే నా తండ్రిని అనుసరించి నేను జీవించాలి. ఓ బ్రహ్మబాబాని పాలు ఫాదర్గా చూపించారు. ఆయన ఎలా చరిత్ర చదువుతాం, చరిత్రవంతుడు కానీ ఆయన గొప్పవాడు కాబట్టండి, ఆయన చాలా గొప్పవాడండి, ఆ అన్నయ్య గొప్పవాడు, ఆ అక్కయ్య గొప్పది, ఆ దాది గొప్పది, దీది గొప్పది. ఇది కాదు నువ్వు చెప్పేది, నేను దాదిగా ఎలా మారాలి, నేను బ్రహ్మబాబాలు ఎలా మారాలి. ఆయన ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటే ఉండవచ్చు, కానీ నీకు ధారణ నాలుగు సబ్జెక్టులు చెప్పారు బాబా, ఏమీ లేదు, జ్ఞానము, యోగము, ధారణ, సేవ. ఈ నాలుగట్ని పట్టుకుని నువ్వు ఉన్నతమైన భావాలతో ఆలోచన చేయి, మనసా వాచ కర్మణ అని ఇచ్చారు. అంటే నీ మనసుతో భగవంతుణ్ణి పొందాలి అనే దృఢమైన సంకల్పం పెట్టుకున్నావు. నీ మనసుతో నిరంతరము భగవంతుడి కోసమే ఆలోచిస్తున్నావు. నువ్వు మాట్లాడే మాట ప్రతిదీ భగవంతుడి కోసమే ఉంటుంది. ఇంకో మాట నీ నోటంట రాదు, నీ ఆలోచన వేరేగా ఉండదు. ఎందుకు? ఏకర స్థితిలో ఉన్నావు ఇక్కడ. మనసా వాచ కర్మన ఏకర స్థితి అన్నారు తండ్రి. అంటే నీ ఆలోచన అంతా నాతో ఉండాలి. ఈరోజు సకర్మంలో కూడా చెప్పారు. ఎవరి కోసం ఆలోచిస్తున్నారు మీరు? నేను చెప్పిన శ్రీమతాన్ని ఆలోచిస్తేనే మీరు ఉన్నతమవుతారు, లేకపోతే అన్నిటికీ కాదు. ఇప్పుడు దాకా అరవై మూడు జన్మల నుంచి ఎన్నో దర్శించారు, ఎన్నో స్నానాలు చేశారు, ఎన్నో నదుల్లో మునిగారు, మీ ఇచ్ఛానుసారం ప్రవర్తించారు. ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టండి. శాస్త్రాలు చదివారు, ఇవన్నీ పక్కన పెట్టండి, నేను చెప్పిన శ్రీమతాన్ని పట్టుకోండి అన్నారు. అందుకే భగవంతుడి వైపు ఆలోచన ఉండి, నీ మాట భగవంతుడి కోసం ఉండి, నువ్వు చేసే కర్మలు భగవంతుడి కోసం ఉండాలి. కానీ అందరూ ఈ మూడు చే ఒకలా చేయలేరు. ఆలోచన ఒకటి ఆలోచిస్తారు, మాట ఒకటి మాట్లాడతారు, కర్మ ఒకటి చేస్తారు. కనపడితే చాలా కౌగిలించుకున్నట్టు ప్రేమించినట్టు మాట్లాడుతూ నటిస్తారు, అది ఆలోచన. అయితే మాట వరకు వచ్చేసరికి అయ్య బాబోయ్ ఎంత గొప్పవారండి వీళ్ళు అంటారు. వెళ్ళిపోయాక అసలే గొప్పవాళ్ళే కాదు వాళ్ళు, ఏదో వాళ్ళు మా బాధపడతారని చెప్పానంటారు. అంటే ఏమైంది అక్కడ? ఆలోచన వేరైంది, మాట వేరైంది, కర్మ వేరైంది. కర్మ అంటే నువ్వు మళ్ళీ చెప్పడం, ఇంకొకళ్ళు చెప్పడం. అయితే నువ్వు చేసి చూపించు కర్మ. నీ ఆలోచన, నీ మాట, నీ కర్మ ఒకే రకంగా ఉన్నప్పుడు గౌరవ మర్యాదలు గొప్పగా ఉంటాయి. తండ్రిని పొందినవాడిగా ఉంటావు. అప్పుడు ఏం చేస్తావంటే నీ దగ్గర ఉన్న తనువు మనసు ధనాలు భగవంతుడి కోసం మాత్రమే ఖర్చు పెడతావు. ఎక్కడ అవసరమో దాన్ని ఉపయోగించుకుంటావు. నీ అవసరం ఎక్కడ? ఆకలిగా ఉన్నవాడికి ధనం ఇస్తే తీరుతుందా? అన్నం పెడితే తీరుతుంది. దావతేసిన వాడికి అన్నం పెడతానంటే కుదురుతుందా? మంచినీళ్ళు అవసరం వాడికి. నువ్వు అన్నం పెడతానంటే ఏం చేసుకుంటాడు? అలాగే ఎక్కడ ఏది అవసరమో, ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో నీ దగ్గర ఉన్న ధనాన్ని కూడా అది టాలీ చేసుకోవాలి. పాత్ర నెరిగి దానం చేయమన్నారు బాబా. పాత్ర నెరిగి దానం చేయకపోతే నిరుపయోగం అవుతుంది. నువ్వు వంద రూపాయలు ఎవరికి ఇచ్చావు, ఆ ఎల్లు మందు తాగి భార్య పిల్లల్ని కొట్టాడు, ఏమవుద్ది అప్పుడు? ఆ పాపకర్మ నీకు నీకు కూడా తగులుతుంది. ఎందుకంటే అప్పుడు వంద ఇచ్చావు కాబట్టి తాగాడు, ఆడి దగ్గర డబ్బులు లేవు, తాగి వెళ్ళి భార్య బిడ్డలను కొట్టాడు. లేదు, నువ్వేం చేసావు, వంద రూపాయలు ఎట్టి ఏదో కొని ఏదో కొని ఇది పట్టుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి వాడుకో, ఆ పిల్లలు ఉన్నారు కదా, ఈ ద్రాక్ష పళ్ళు పట్టుకెళ్ళు, లేకపోతే పండు పట్టుకెళ్ళను, లేకపోతే అక్కడ నీ దగ్గర ఏది ఉందో అది తినబండరాలు ఆయన చేతికి ఇచ్చావు, ఆ ఇంటికి పట్టుకెళ్ళాడు. అందరూ సంతోషిస్తారు, వాళ్ళకి తిండి లేదు, ఎంత ఆనందపడతారు, ఏ పుణ్యాత్ముడు ఇచ్చాడు, ఏ మహాత్ముడు ఇచ్చాడు అంటారు. దీన్ని అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే పాత్ర నెరిగి దానం చేయటం అంటే అదే. వీడు డబ్బులు ఇస్తే తాగుతాడు, ఏదన్నా పదార్థం కొనిస్తే పట్టుకెళ్తాడు. ఈ రెండు తెలుసుకోవాలి. తెలుసుకుని దాన్ని దాన్ని బట్టి దానం చేయాలి. అది తెలుసుకోవాలి. ఇక్కడ తనువు మనసు ధనాలు ఉపయోగించాలి అంటే దీన్ని ఉపయోగించుకోవాలి.
దీన్ని ఉపయోగించుకుని మీ స్థితిని తయారు చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అంటే సమయం సమయాన్ని కేటాయించగలుగుతావు. ఏం చేస్తావు నువ్వు? నీ సమయాన్ని కేటాయించగలుగుతావు. ఎంత సమయం? నాకు అర్జెంట్ అంటే నాకు పని ఉంది, పని ఉన్నా సరే భగవంతుడి కోసం ఆగుతావు. నేను వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళిపోవాలని ఆలోచన ఉన్నా కానీ ఇది భగవంతుడి కార్యం, అక్కడ చక్కబెట్టేది ఆయన. నువ్వు ముందు వెళ్ళిపోయి అక్కడ కూర్చుంటే చక్కబెట్టేస్తారటి. నువ్వు ఎప్పుడు నువ్వు ఏ కార్యంలోనూ అంటే భగవంతుడి కార్యంలో అక్కడ భగవంతుడే ప్రత్యక్షమవుతాడు. నువ్వు ఎప్పుడు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా భగవంతుడిని అనుసరించి జీవించినప్పుడు, నీ సమయాన్ని భగవంతుడి కోసం ఖర్చు పెడుతున్నప్పుడు నువ్వు వేరే ఆలోచనలతో వేరే కర్మలతో ఉంటే ఆయన కరుణించరు. కానీ నువ్వు భగవంతుడి కార్యంలో ఉండి లేట్ అయినా సరే, నువ్వు ట్రైన్కి వెళ్ళాలి, భగవంతుడి కార్యంలో ఉండి లేట్ అయింది, ట్రైన్ లేట్ అవుద్ది అక్కడ. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎన్నోసార్లు బాబా బ్రహ్మబాబా నిరూపించారు. టైం పలానా టైం కదంటే మనం ఈ కార్యంలో ఉన్నాం కదా, బాబా ఆపుతారు, బండి లేట్గా వస్తుంది వెళ్ళండి అంటారు. ఆయన తెలిసేంటి అప్పుడు అప్పుడు తెలదు, తెలకపోయినా ఆయన జ్ఞానస్థితి అంత గొప్పది. నేను భగవంతుడి కార్యంలో ఉన్నాను, నా కోసం ట్రైన్ ఆపలేరా అని సంకల్పం ఈయనకు ఉంది. అక్కడికి వెళ్ళేసరికి ట్రైన్ దొరుకుద్ది నీకు. ఎందుకు దొరుకుతుంది? సంకల్ప బలం నీకు అపారమైంది, భగవంతుడి కరుణ ఉంది అక్కడ. ఏదో అవాంతరం కలిగిస్తారు, అక్కడ ఆగుద్ది, తర్వాత నువ్వు వెళ్ళాక వస్తుంది. అది సంకల్ప బలం అంటే. అది సమయం సమయాన్ని భగవంతుడి కోసం వెచ్చించినప్పుడు, నీ ఇచ్చానుసారం అంటే భగవంతుడా కాపాడంటే గాలిలో దీపం పెట్టి ఆగమంటే ఆగుద్దా? దానికి బుడ్డు పెట్టి దానికి రక్షణ కల్పిస్తే ఆగుద్ది. అలాగే నీ జీవితాన్ని భగవంతుడి కోసం ఖర్చు పెట్టినప్పుడు నువ్వు చేసే ప్రతి కార్యం విజయవంతమే అవుతుంది. నీకు దృఢమైన సంకల్పం ఉండాలి. ఎలాగా భగవంతుడు నన్ను రక్షిస్తున్నారు, నేను భగవంతుడి సంతానాన్ని, నాకు తిరుగులేదు, నేను ఏ కర్మ చేసినా భగవంతుడి కోసం ఉంటుంది, నేను లేట్ అయినా బండి వస్తుంది, బండి దొరుకుతుంది నాకు అనే సంకల్పంతో నువ్వు వెళితే దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి కార్యం నువ్వు తప్పు చేస్తున్నావా ఒప్పు చేస్తున్నావా అన్నది కాదు, తప్పు పొరపాటు అనేది నీలోకి రానే రాదు. ఎందుకు రాదు? నిరంతరం భగవంతుడు ఆలోచన ఉన్నప్పుడు నిన్ను నీలో పొరపాటు ఎందుకు జరుగుతుంది? ఒక కుర్చీలో ఒకళ్ళు కూర్చుంటారు, వెళ్ళి ఇంకొకళ్ళు ఒళ్ళో కూర్చోరు. మాయ నీ మీదకు రాదు. నువ్వు ఆ స్థితిలో ఉన్నప్పుడు ఏ విఘ్నము నీ ముందు నిలబడదు. ప్రకృతి దాసి అవుతుంది, శత్రువు మిత్రుడు అవుతాడు, పరివారమే సహాయకారిగా ఉంటారు, పరమాత్మ తోడుగా ఉన్నారు. పరమాత్మే తోడుగా ఉంటే నీకు జరగనిది ఏముంది అనే ఆలోచన పెట్టుకోగలిగితే మహోన్నతమైన శక్తిశాలిగా మారుతావు. ఎందుకంటే గొప్ప అవకాశం ఎవరికి వస్తుంది? అందుకే తండ్రి ఏం చెప్పారు? ఒకేసారి చేయాలనుకోవటం ఒత్తిడి అవుతుంది. ఒక ఒక కార్యం తర్వాత ఒక కార్యం, ఒక కార్యం తర్వాత ఒక కార్యం చేసుకుంటూ వెళ్ళు. ఎప్పుడు ఎప్పుడు మెట్లు ఎక్కుతూనే ఉంటావు. ఎన్ని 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 మెట్లు ఎక్కాలి మనం? ఎనభై నాలుగు మెట్లు. ఎనభై నాలుగు మెట్లు ఎక్కుతూ ఉండాలంటే ఒక్కొక్కటి ఒకటొకటి ధారణామూర్తి అయితే నువ్వు ఎనభై నాలుగు మెట్లు ఎక్కి సత్యయుగాన్ని ప్రవేశపడతావు. ఎక్కడుంది? ఎనభై నాలుగో మెట్టు దగ్గర ఉంది స్వర్గం, సత్యయుగం. సత్యయుగం నుంచి త్రేతాయుగము, త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం, ద్వాపరయుగం నుంచి కలియుగం, కలియుగం నుంచి ఈ సంగమయుగం, పురుషోత్తమ సంగమయుగం, పురుషార్థం చేసుకునే యుగం. ఈ ఎనభై మూడు జన్మల ప్రాప్తిని పొందేది ఈ యుగమే అని ఆలోచన పెట్టారు. ఒకటి నుంచి మూడు వరకు సత్యయుగం, మూడు నుంచి ఆరు వరకు త్రేతాయుగం, ఆరు నుంచి తొమ్మిది వరకు ద్వాపరయుగం, తొమ్మిది నుంచి పదకొండు వరకే. మరి పన్నెండు ఇంకొక ఐదు నిమిషాలు ఉండిపోయింది కదా, ఆ ఐదు నిమిషాలే పురుషోత్తమ సంగమయుగం. ఈ ఎనభై మూడు జన్మల్ని ఉన్నతం చేసుకోవటానికి ఈ ఆఖరి జన్మ, ఒక శరీరంతో రెండు జన్మలు. ఇక్కడ నీ తల్లి తండ్రి మారలేదు, బ్రహ్మ ముఖ వంశం లేదా బ్రాహ్మణోత్తముడిగా మారావు. నువ్వు ఏ కులంలో అయితే పుట్టు, నీ నీ జన్మ ఎక్కడ మారింది అంటే భగవంతుడిని తెలుసుకోవటంలో మారిపోయింది. నువ్వు ఆత్మవు, ఆయన పరమాత్మ, ఆది మధ్య ఆంతర్యాలు తెలియజేశారు, నీకు అర్థమైపోయింది. నువ్వు భగవంతుడిని పట్టుకుని ఉన్నావు, అంతే, జన్మ మారిపోయింది. బాబా అయినప్పుడు పాత సంస్కారం ఎందుకు వస్తుంది నీకు? పాత జీవన విధానం ఎందుకు వస్తుంది? చేసి చేయించే తండ్రి ఉన్నాడు, నా ప్రమేయం ఏమీ లేదు, నేను నిమిత్తంగా ఉన్నాను తండ్రి, నువ్వు వెళ్ళమంటే వెళ్తాను, నేను వద్దంటే మానేస్తాను అని ఆలోచన చేసావు. మహోత్తమమైన శక్తిశాలిగా మారిపోతావు. నీకెవరూ ఆటంకం కారు. ప్రకృతి దాసి అవుతుంది, శత్రువు మిత్రుడు అవుతాడు, పరివారంతో సహాయగా ఉంటారు, పరమాత్మ తోడుగా ఉన్నారు అనే ఆలోచన నీకు నిశ్చయబుద్ధి కావాలి. ఇక్కడ దృఢమైన నిశ్చయబుద్ధి ఉంటే పరమాత్మ నీకు సహాయకారిగా ఉంటారన్నదాన్ని ఇది ఇది గుర్తెరగాలి నువ్వు. అప్పుడు నీ వల్ల ఏమి జరుగుతుందంటే అన్ని సత్కర్మలే జరుగుతాయి. నువ్వు ఏది చేసినా ఆనందమే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా ఆనందమే ఉంటుంది. దుఃఖాన్ని కూడా ఆనందంగా మలుచుకోగల శక్తి నీకుంది. ఎలా వచ్చింది? సహన శక్తి అన్నారు ఏదో సాకారవాణిలో. నీకు సహనమే లేకుండా ప్రవర్తించావు కాబట్టి సహన శక్తి నీకు లేనప్పుడు అవతల వాడిది దుర్గుణాలను తీసుకుంటావు. గుణ సంపన్నుడు కావాలి, దివ్య గుణ సంపన్నుడు కావాలి. పరమాత్మ రక్షణగా ఉన్నారు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నారు, నేను ఒక్క అడుగు ధైర్యంతో ముందుకేశాను, వెయ్యి అడుగులేసి రక్షణగా తోడుగా నీడగా ఉండి నన్ను రక్షిస్తున్నారు, నా నీడగా ఉండి రక్షిస్తున్నారు అనే ఆలోచన నీకు కలిగిందనుకోండి, నీ స్థాయి ఎంత గొప్పది. పరమాత్మ సమానమయ్యావు, బ్రహ్మబాబా సమానమయ్యావు. బ్రహ్మబాబా నా పాలోపాదరగా పెట్టారు. చరిత్ర చదవటం కాదు, చరిత్రవంతుడు కావాలి అంటే ఆయన ఏది చేశాడో కర్మ అది చేయి. అప్పుడు నువ్వు ఒక బ్రహ్మబాబా సమానమవుతావు. పరమాత్మ హృదయ సింహాసనం ఇస్తారు నీకు. కళ్ళల్లో నయనాల్లో పెట్టి చూసుకుంటాను నా పిల్లలు అన్నారు అన్నారు చెప్పారు తండ్రి. నాకు సుపుత్రులు కొంతమందే ఉన్నారు, వాళ్ళనే నేను దగ్గర పెట్టుకున్నా అన్నారు ఈరోజు సాకారవాణిలో తండ్రి. వాళ్ళకి కాకపోతే ఎవరికి ఇస్తాను అన్నారు. నీ సంతానం ఉంది, నలుగురు పిల్లలు ఉన్నారు, ఒకరు నువ్వంటే అపారమైన ప్రేమ, ఏది చెప్తే అది వింటారు, కానీ ముగ్గురు వినరు. ఎవరికి పెడతావు నువ్వు? ఎవరికి పెడతావు అంటే తల్లి భావం నలుగురికి పెట్టాలి, కానీ నీ మాట వినే వాళ్ళని గౌరవిస్తావా లేకపోతే వాళ్ళని గౌరవిస్తావా? నా మాట ఆడు వినడు, ఈడు నేను ఏది చెప్తే అది వింటాడు. ఎవరి మీద ప్రేమ ఉంది నీకు? భగవంతుడు కూడా అంతే. భగవంతుడిని పట్టుకుని నువ్వు జీవిస్తున్నప్పుడు నీకు భగవంతుడు ఎక్కడికి వెళితే ఆనందం కలిగించడు. నీకు దుఃఖం అనేది లేనే లేదు. నీ దుఃఖాన్ని కూడా, నీకు వచ్చిన విపత్తుని దుఃఖాన్ని కూడా ఆనంద నిలయంగా మార్చుకునే అవకాశం భగవంతుడే కల్పిస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆనందమే, ఎవరిని కలిసినా ఆనందమే, నీ శత్రువుని కలిసినా నీకు ఆనందం ఇస్తారు. ఇది చాలదా నీకు? నిన్ను చూస్తే నేను గుర్తొచ్చాను, చాలదా నీ జీవితానికి అన్నారు బాబా. ఈ సాకారవాణిలో చెప్పారండి. ఈవేళ జీవన విధానం ఎంత గొప్పగా ఉండాలో తెలుసా మీరు? శ్రీమతానుసారం ఎవరు జీవిస్తారో వాళ్ళంటే నాకు చాలా ప్రీతి. మిమ్మల్ని నేను ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తున్నాను. రాబోయే సత్యయుగంలో ఒకటి ఒకటి ఒకటిలో మీరు ఉంటారు. నన్ను పొందారు కాబట్టి కోట్లలో కొద్దిమంది, కొద్ది మందిలో కొందరు, కొందరిలో నువ్వు ఉన్నావు అనే ఆలోచన పెట్టుకోమని చెప్పారు తండ్రి. ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి మనం. తండ్రి అంటున్నారండి అవ్యక్తవాణిలో పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సత్యత మరియు సభ్యత, సభ్యతయే సత్యమైన హోదా అన్నారు. చూడండి బాబా ఇప్పుడు దాకా ఏం చెప్పించారు? ఏమన్నా చదివారా బాబా? ఏమి చదివించకుండా ఎందుకు చెప్పించారు అంటే ఇక్కడ మ్యాటర్ ఏముంది మనకి లైన్లో? సత్యత యొక్క సభ్యతతో సత్యమైన హోదా కలుగుతుంది అన్నారు. నీ హోదా ఎవరిచ్చారు నీకు? ఏం చదువుకున్నావు? నేను డిగ్రీ ఉందా నీ దగ్గర? లేకపోతే ఉన్నతమైన కులంలో పుట్టావా? మనం అంత శక్తిశాలిగా ఉన్నావా? ఏదీ లేదే, చదువు లేదు, డిగ్రీ లేదు, ఆ ఉన్నతమైన స్థితి లేదు, ఆరోగ్యము లేదు, వయసులో ఎదరికెళ్ళావు, నీ స్థితిగతులు కూడా బాగాలేదు. కానీ ఇవన్నీ ఇచ్చి ఎవరు చేస్తున్నారు? ఇంత మాటలు ఎలా పలికిస్తున్నారు? ఇది ఒక మైకుగా చేసి లేని ఆలోచనలు పెట్టి నిన్ను ఉన్నతం చేసి గౌరవ మర్యాదల్లో ఎవరు ఉంచుతున్నారు? చేసి చేయించే తండ్రి ఉన్నారన్నారు ఇవాళ సాకారవాణిలో. చేసి చేయించే నేనుండగా నీకెందుకు బరువు అన్నారు. అంటే నువ్వు నిశ్చయం పెట్టుకుని నా మీద చాలన్నారు. నేను నిశ్చయం నా మీద పెట్టుకుంటే నువ్వు ఏది చేసినా కర్మ ఉన్నతం అవుతుందని చెప్పారు తండ్రి. అంత గొప్ప తండ్రి ఉండగా నీకేంటి భయం అని ఆలోచన పెట్టుకోవాలి. అది నిన్ను ఉన్నతం చేసేది. స్వర్గస్థులు అయ్యారు, స్వర్గస్థులు అయ్యారు అన్నారు. స్వర్గం ఎక్కడుంది, నరకం ఎక్కడుంది? ఇక్కడ శరీరం వదిలితే మా నాన్నగారు స్వర్గస్థులు అయ్యారు అన్నారు. మరి ఇంతకు ముందు ఎక్కడున్నాడు ఆయన? నరకంలో ఉన్నాడా, స్వర్గంలో ఉన్నాడా అని అడిగారు. మరి డైరెక్ట్గా వాళ్ళని అడిగితే కోప్పడతారు, అలా అడగొద్దని చెప్పారు. యుక్తియుక్తంగా మాట్లాడండి. ఇప్పుడు స్వర్గస్థులు అవటం అంటే మమ్మల్ని వదిలి భగవంతుడి దగ్గరికి చేరాడు అని. అంటే ఇప్పుడు నువ్వేం చేయాలి? శరీరం ఉండగానే భగవంతుడి దగ్గరికి చేరాలి. నా తండ్రి నా కోసం వచ్చారు, నేను తండ్రిని అనుసరించి జీవించాలి. అది హోదా అంటే. నీ హోదా ఎప్పుడు వస్తుందంటే శివ కుటుంబంలో ఒకడు అయ్యావు, బ్రహ్మకుమారి కుమారులుగా అయ్యావు. కుటుంబంలో ఉన్నప్పుడు గౌరవించరు ఎవరు నిన్ను. బ్రహ్మకుమారి కుమారులుగా ఉంటే నమస్కారం చేస్తారు, అక్కయ్య వచ్చారు, అన్నయ్య వచ్చాడని. ఆ విధానాన్ని తెరుచుకోండి అన్నారు బాబా. తండ్రి అంటున్నారు అవ్యక్త బాబా అంటున్నారు అవ్యక్త బాప్దాదా తన యొక్క సత్యమైన మరియు ఉన్నతమైన పిల్లలతో మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా తన యొక్క శ్రేష్ఠ పరివారం అంటే తన యొక్క ఉన్నత కుటుంబీకులను చూస్తున్నారు. బాబా చెప్పారు చూడండి, ఈరోజు సాకారం వల్ల అది చెప్పారు. ఉన్నత కుటుంబీకులు ఎవరయ్యారు? ఆయన్ని ఇష్టపడ్డ వాళ్ళు అయ్యారు. కొంతమందికి ఎంత చెప్పినా అర్థం కాదు, వితండవాదం చేస్తారు. వాళ్ళకు వాళ్ళతో మీకెందుకు వితండవాదం అన్నారు బాబా. సహన శక్తి లేనప్పుడు నువ్వు వితండవాదం చేసేవాడి దగ్గర మళ్ళీ నువ్వు వితండవాదం చేస్తావు. అంటే నువ్వేం చేస్తావు? గుణాన్ని దుర్గుణాన్ని తీసుకుని బుద్ధిమంతుడిగా మారకుండా జీవన విధానాన్ని మలుచుకున్నావు. అది అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకుని పరిపూర్ణుడై పరమాత్మను పొందాలి అంటున్నారు బాబా. భగవంతుని పొందడం అంటే ఇది. ఈ విషయం అర్థం చేసుకున్న శ్రేష్టాతిశ్రేష్టమైన ఆత్మలుగా మారిన వారు మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు ప్రియమైన వారు. ఇది ఆత్మిక స్వరూపం కదా అన్నారు బాబా. నీ స్వరూపం ఎలా ఉండాలంటే భగవంతుని గుర్తు చేసేలా ఉండాలి. నువ్వు వైట్ డ్రెస్ వేసుకుని బ్యాడ్జీ పెట్టుకుని కనపడితే గొప్ప కాదు, నీ నడవడిక గొప్పగా ఉండాలి. ఇక్కడ పరమాత్మను పొందాక నీ ఆనందం ఎలా ఉంటుంది? నీ ఎప్పుడూ ఆనందంగా చిరునవ్వుతో ఉంటూ ఎంత కష్టం వచ్చినా సరే దుఃఖం అనిపించకుండా నా తండ్రి నా కర్మలు తీసేస్తున్నారు అనుకోగలిగావు. ఎంత ఆనందము, ఎంత సంతోషము, ఎంత సుఖముంది. కల్పమంతా సుఖము శాంతి ఆనందాన్ని పొందేస్తా ఒక్క సహన గుణం వల్ల. బాబా ఏమిచ్చారంటే రాజయోగం ఎవరు నేర్పిస్తారు? సంజయ్ సన్యాసులు నేర్పిస్తారా? లేకపోతే నీ తల్లిదండ్రులు నేర్పిస్తారా? ఇక్కడ గురువులు నేర్పిస్తారా? ఎవరూ నేర్పించలేరు. ఇక్కడ ఉన్న సుఖమంతా కాకిరేటతో సమానం అని చెప్పారు సాకారవాణిలో తండ్రి ఈరోజు. నీ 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 సో నీ గుణం ఎప్పుడు మారుతుంది అంటే గుణ గుణాన్ని ఉన్నతం చేసుకున్నప్పుడు, పరమాత్మను పొందినప్పుడు, అప్పుడు నువ్వు అష్టశక్తులు వశమవుతాయి. రాజయోగం వల్ల అష్టశక్తులు వశమైనవి. ఈ అష్టశక్తుల్ని నీ దగ్గర పెట్టుకో, సహన శక్తిని వాడు. ఎప్పుడు ఏ శక్తిని వాడాలో ఆ శక్తిని వాడుకో, అప్పుడు నువ్వు ఉన్నతమవుతావు అన్నారు తండ్రి. ఈ ఆత్మలు ఉన్నతమైనవి అని ఎలా తెలుస్తుందంటే దేవతా రూపాన్ని పొందినప్పుడు, ఉన్నత రాజ్యాధికారిగా మారినప్పుడు, ఉన్నతమైన కుటుంబంలో పుట్టినవాని విను సాకారంలో బాబా చెప్పారు. ఉన్నతమైన కుటుంబంలో పుడితే ఏనాడో పుణ్యం చేశాడు అన్నారు. మరి దీనమైన స్థితిలో అడుక్కునే ఇంట్లో పుట్టాడు అనుకోండి, ఏనాడో కర్మ చేసి ఉంటాడు, అందుకే ఇంత కర్మ అనిపిస్తున్నాడు అన్నారు. మరి పాపం చేస్తే పాపాత్మగా ఉంటావు, పుణ్యం చేస్తే పుణ్యాత్మగా జీవితాన్ని తెచ్చుకుంటావు అని తెలుసు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? అది అడుగుతారు బాబా. అన్నీ తెలుసుకున్నావు, జ్ఞానవంతుడు అయ్యావు, పుణ్యకర్మలు చేయండి, పుణ్యాత్మలుగా మారండి, అప్పుడు దేవాత్మగా మారటానికి నీకు అవకాశం దొరుకుతుంది. అది కదా తండ్రి చెప్పేది. పూజ్య రూపంగా దేవాత్మలు ఉన్నారు. ఆ పూజ్య రూపం నువ్వు పొందాలి అంటే ధర్మాన్ని అనుసరించి జీవితే ధర్మో రక్షితో రక్షితో ధర్మ అన్నారు. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మమే నిన్ను కాపాడుతుంది. భగవంతుని పట్టుకుని ఉండగా నీకు అధర్మం ఎలా చేయగలవు నువ్వు? నీ ఆలోచన కూడా మారదు. మనసావాచ కర్మను ఏకరస్థితితో ఉంటావు, తనువు మనసు ధనాలు ఉపయోగిస్తావు, సమయాన్ని కేటాయిస్తావు, సంకల్పం దృఢంగా ఉంటుంది. ఏది ఏమైనా ఎంత కష్టం వచ్చినా నా తండ్రిని నేను విడిచిపెట్టనని దృఢమైన సంకల్పంతో ఉండు. అసలు నీ కష్టం కలిగిస్తారు ఆయన? చిన్నపిల్లవాడు కాళ్ళు కాలుతున్నాయి అనుకోండి, పెద్దోళ్ళు ఏం చేస్తారు? ఎత్తుకుని భుజాన్ని ఎక్కించుకుంటారు. ఇంకా మొయ్యలేకపోతే తల మీద ఎత్తుకుంటారు, భుజాల మీద ఎత్తుకుని తల పట్టుకుని నుంచో అని పెట్టుకుంటారు. ఎంత ఆనందం అండి. చిన్నపిల్లలం మనం కర్మలు ఎన్నో చేస్తున్నాం. బాబా మనల్ని దుర్గుణాల వైపు వెళ్ళనిస్తారా? సద్గుణవంతుడిగా మార్చాలనుకున్నప్పుడు, ఆయన అనుసరించి నువ్వు జీవిస్తున్నప్పుడు, ఆయన చెప్పే విధంగా శ్రీమతంగా నడుచుకున్నప్పుడు నువ్వు ఎప్పుడూ సత్పురుషుడిగానే ఉంటావు, దేవతాత్మగా ఉంటావు, పూజింపబడతావు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఆత్మలైన మీరు పవిత్రంగా ఉంటేనే ఉన్నతి స్థితి కలుగుతుంది అన్నారు బాబా చెప్పారు. ఈ రోజు కూడా పవిత్రత లేని వాళ్ళకి ఉన్నత స్థితి రాదని సాకారవాణిలో చెప్పారు. తండ్రి చెప్పిన విధంగా మీ ఉన్నతి ఉన్నతమైనది. ఉన్నతమైన ఆత్మలు ఎప్పుడూ పవిత్రంగా ఉంటాయి. సంపూర్ణ పవిత్రత అన్నారు బాబా ఇక్కడ. సంపూర్ణ పవిత్రత అంటే ఏంటి? మనసావాచ కర్మన ఏకరస్థితిలో ఉంటుంది. నీ ఆలోచన, నీ మాట, నీ కర్మ నాతో ఉన్నప్పుడే సంపూర్ణ పవిత్రత ఉంటుంది. లేకపోతే దుష్కర్మలు చేస్తాం. ఎవరో ఏదో అన్నారని మీరు కోపపడవలసిన అవసరం కూడా లేదని చెప్పారు. కోపకర దేశాలు మీయా కాదు కదా, వదిలేశారు కదా ఎప్పుడోను, అయ్యేందుకు తీసుకుంటున్నారు మీరు అని అడిగారు బాబా సాకారవాణిలో. ఇవాళ మన జీవితాన్ని ఉన్నతం చేసుకోవాలి, మహిమావంతుడిగా కావాలి, శ్రేష్టమైన దేవాత్మగా మారి కీ శ్రేష్ట కీర్తిని ప్రజలు సంపాదించాలి. శ్రేష్ట కీర్తి ఎక్కడ వస్తుంది? భగవంతుడు పొందినవాడు భగవంత్ సమానం అవుతారు. మరి ఆ కర్మలు నువ్వు చేస్తున్నావా? ఈ విషయం శక్తి స్వరూపానికి మార్గం. నువ్వు అందరి ముందు ఉదాహరణ మొత్తు కావాలి.
ఉదాహరణతో కావాలంటే నీ కర్మ అంత ఉన్నతంగా ఉండాలి, సహన శక్తితో ఉండాలి, పవిత్ర జీవన విధానం గడపాలి. నిజం ఇదే అన్నదని తెలుసుకోండి. సత్యం శివం సుందరం అన్నారు కదా, మరి అది తెలుసుకున్నవాడు నిజాన్ని అనుసరించి జీవిస్తాడు, మహిమ గలవాడిగా ఉంటాడు. శివుడు గొప్పవాడు అనే ఆలోచన ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఉన్నతమైన గమ్యాన్ని చేరుకుంటారు. మహాత్మ మహాత్ముడు తండ్రి తండ్రిని అనుసరించి జీవించినాడు, నువ్వు కూడా మహాత్ముడివే, భగవత్ సమానం అవుతావు. నేను ఎవరికైనా చెప్తానా? మీరు చెప్పాలి కానీ అన్నారు బాబా. నేను ఎక్కడికి వెళ్ళి ఏం చెప్పను. నేను మిమ్మల్ని తయారు చేసుకున్నప్పుడు, ఇప్పుడు ఫ్యాక్టరీ ఉందనుకోండి, ఫ్యాక్టరీ ఆపరేటర్ ఎక్కడో ఉంటాడు, చైర్మన్, ఒక మేనేజర్ పెడతాడు అక్కడ. మనకు కనపడేవాడు మేనేజరే, కానీ అయిందా అది కాదు, చైర్మన్ ఏరియాగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా ఒక ఆసుపత్రి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి. ఉదాహరణ చెప్పాలంటే బసవతారకం హాస్పిటల్ ఉంది, అది అక్కడ మేనేజర్ వేరేగా ఉంటాడు, దాన్ని నడిపించేవాడు. కానీ ఆయనదా చైర్మన్ ఎవరు? బాలకృష్ణ కదా. మరి బాలకృష్ణ చైర్మన్ అన్నప్పుడు నాదాన్ని మేనేజర్ అంటాడా? దీన్ని సక్రమంగా చూడడానికి ఆయన మేనేజర్గా ఆయన పెట్టుకున్నారు. ఆయన సరిగ్గా చేయట్లేదు అనుకోండి, లో లో లోపాలు ఉన్నాయనుకో, ఎవరో ఏదో చెప్తారు, ఆయన చైర్మన్ గారు కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు ఆ మేనేజర్ని తీసేసి ఇంకొకరిని పెట్టుకుంటాడు. పోస్ట్ శాశ్వతం కాదు, ఈ శరీరం శాశ్వతం కాదు. ఈ శరీరం ఓ మేనేజర్ మనకి. ఈ శరీరమే శాశ్వతం అనుకున్నా, ఆత్మని ఆత్మని చైర్మన్ అనుకుంటలేదు నువ్వు. మనకి చైర్మన్ ఆత్మ, ఆ ఆత్మ చైర్మన్గా ఉంది. అది చెప్పినట్టు ఈ శరీరం వినాలి. ఈ శరీరం వినలేదనుకో దీన్ని వదిలేస్తుంది అది. నీకు నాకు సంబంధం లేదు, నేను చెప్పినట్టు వింటలేదు, ఈ కర్మేంద్రియాలు చెప్పినట్టు వింటలేదు, ఈ దుర్గుణాలతో ఉన్నాయి, నీకు నాకు సంబంధం లేదు. ఈ శరీరాన్ని వదిలేసి ఇంకా ఆత్మ వెళ్ళిపోద్ది. అప్పుడు శరీరం దేనికి పనిచేద్ది? తీసుకెళ్ళి తగలబెడతారు. అందుకే ఆ మేనేజర్ని ఉదాహరణ ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే, ఆత్మని చైర్మన్గా చేసుకుని ఈ శరీరాన్ని మేనేజర్గా చేసుకుని, ఈ కర్మేంద్రియాలు అంటే స్టాప్ అనమాట. ఆ స్టాప్ను వాడుకోవాలి నువ్వు. ఆ వాడుకున్నప్పుడు కళ్ళు చూడొద్దంటే చూడకూడదు అంతే. అలా వాడుకున్నప్పుడు చెప్పిన మాట విన్నట్టు, మేనేజర్ చెప్పిన మాట కర్మేంద్రియాలు వినాలి. విన్నప్పుడు చైర్మన్కి ఆనందంగా ఉంటుంది, నేనున్నా లేకపోయినా నాకంటే గొప్పగా చూసుకుంటున్నాడని ఆయనకు శాశ్వతమైన పోస్ట్ ఇస్తాడు. ఇంకా ఆయుష్ కలిగిస్తారు. ఆయుష్ కలిగి అంటే ఇంకా పెంచుతారు, వయసు అయిపోయినా పెంచుతారు, నువ్వు ఉండు పర్వాలేదు, ఇంకా ఇంకో నాలుగు సంవత్సరాలు చేయమంటారు. అది ఆత్మను ఉన్నతం చేసుకుంటే, ఆత్మని చైర్మన్ చేసినప్పుడు ఈ దేహం మేనేజర్గా సక్రంగా మనం చెప్పినట్టు వింటది. విన్నప్పుడు కర్మేంద్రియాలు వశం చేసుకుని స్థితిని మార్చుకుంటుంది. అది తెలుసుకోమంటున్నారు బాబా. ఈ విషయం అర్థమైందా నీకు? ఇందాక చెప్పారు కదా బాబా, ఏం చదివావని నీకు పోస్ట్ ఇచ్చారు, ఇలా ఎందుకు మాట్లాడిస్తున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారు? నా తండ్రి మాట్లాడిస్తున్నారు అనే ఆలోచన ఉండాలి నువ్వు. ఇది మొదలుపెట్టినప్పుడు తండ్రి నాకు ఏమొచ్చని నన్ను ఇక్కడ కూర్చోబెట్టి ఇది చెప్పమంటున్నావు, ఎంతోమంది వింటారు కదా, అందులో లోపతాపాలు ఉంటే నాకు చదువు లేదు, నాకు ఆరోగ్యము లేదు, నా స్థితిగతులు లేవు, నా వయసు అయిపోయింది అనుకున్నావు నువ్వు. నువ్వు చేసి చేయించేవాడు నేను కదా, నీకెందుకు? నువ్వేమని నువ్వు కూర్చున్నప్పుడు ఏమన్నావు? తండ్రి నా చేత ఏం మాట్లాడిస్తావు మాట్లాడించమన్నావు. నీ నోరు పలుకుతుంది, నీ చెవులు వింటున్నాయి, ఆనందం వచ్చిందా లేదా నీకు? అది ఇవన్నీ నీకు తెలుసా? ఏమీ తెలియవు నీకు. కానీ ఈ నోరు మైక్ ఏం తెలుసు అంటే పాపం నువ్వు అమ్మ అంటే అమ్మ అంటది, బూతులు తిడితే బూతులు వినిపిస్తుంది బయటికి. ఇది మైక్. ఇది ఈ నోరు మైకుగా ఉపయోగించుకుని ఈ చెవుల్ని కర్మేంద్రియాల ద్వారా తండ్రి ఈ నోటికి ఎంత ఆనందాన్ని ఇచ్చావు తండ్రి, ఇన్ని మాటలు నాతో చెప్పించి ఎంత గొప్ప స్థితిని తయారు చేస్తున్నావు కదా, ఎంతకంటే గొప్ప అవకాశం నాకు ఎవరిస్తారు తండ్రి అని ఆనందపడిపోయి చెప్పుకున్నాను. ఇంకా మాట్లాడిస్తారు ఆయన.
ఇంకా ఉన్నతమైన స్థానంలో తీసుకెళ్తారు. ఇంకా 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 ఎంత చేసినా తృప్తి లేని జీవన విధానం ఉంటుంది. కానీ ఆనందం ఎవరి నుంచి వచ్చిందంటే భగవంతుడు నన్ను ఎంచుకున్నారు, ఈ నోరును వాడుకుంటున్నారు. ఎంత గొప్ప నోరు ఇది, ఈ మేను ఎంత గొప్పదో. మేనేజర్ గొప్పోడు అయ్యాడు ఇక్కడ, చైర్మన్ వేరేగా ఉన్నాను, మేనేజర్ గొప్పోడు మనకు కనిపించేవాడు మేనేజర్ కనపడతాడు ఇక్కడ. పలానా అన్నయ్య చెప్పాడు, పలానా అక్కే చెప్పారు అంటారు. ఈ మేనేజర్ గొప్పోడు ఎలా అయ్యాడు? ఆ చైర్మన్ ఈయనకి అవకాశం ఇచ్చాడు కాబట్టి అయ్యాడు. అలా చైర్మన్ అనుగ్రహించారు. ఇవన్నీ చెప్పేది బాబా అని ఆలోచన రావాలి మీకు. అన్నయ్య మాట్లాడుతున్నాడు, అక్కయ్య మాట్లాడుతుంది కాదు ఇక్కడ. అన్నయ్య బాబా నాకు వినిపిస్తున్నారు ఈ మాటలు, నేను అదృష్టవంతుని కాబట్టి నా చెవిని ఈ మాటలు వేశారు, పలానా అన్నయ్య ద్వారా పలానా అక్కయ్య ద్వారా అని ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు బాబా మీద ఉంటుంది. ఆ ఆలోచన మీకుందా? పిల్లలందరూ ఉన్నతం అవ్వాలి అంటే హోదా కలిగి ఉండాలి. ఇక్కడ హోదా అవసరమే అన్నారు బాబా. ఎందుకు? నిన్ను ఒక టీచర్గా చేసి ఆయన స్థానం ఇచ్చి తన ప్రతినిధిగా ఉంచుకున్నాడు, అదే హోదా. ఆ హోదా అప్పుడు చెప్పే అధికారాన్ని పొందేవు. నీకు నీకు చెల్లిచ్చి నీకు సంకల్పం చేసి నీ ముందు అవ్యక్తవాణి పెట్టి క్యాలెండరీ పెట్టి క్యాలెండరీ సోమానం చెప్పించి అప్పుడు అవ్యక్తవాణి చెప్పించున్న మాట్లాడి మాటలేంటి, ఇక్కడ చదివేది ఏంటి, మాట్లాడి మాటలేంటి, ఎక్కడి నుంచి వచ్చినాయి, చేసి చేయించే తండ్రి ఉన్నాడు అనే ఆలోచన నీకు ఉంది కాబట్టి ఉంది. నేను చెప్తానంటే నేను బాగా మాట్లాడుతున్నాను, ఒక్క మాట వద్దేమో నేను నోటంట, నీ చెవులు బాధపడితే మళ్ళీ ఇది ఎక్కడ బాధ ఇది? ఈ కర్మేంద్రులు చెప్పినట్టు వింటలేదు, మేనేజర్ సరిగ్గా లేడు. మేనేజర్ సరిగ్గా ఉంటే కర్మేంద్రియాలు ఉంటాయి, అది కదా. ఈ ఆలోచన ఉండాలి మనకి. భగవంతుడు చేసి చేయించేవాడు, నా తండ్రి నాకు ఇచ్చిన అవకాశం ఎంత గొప్పదో అనుకున్నావు, ఎంతకంటే గొప్ప జీవితం నీకు రానే రాదు అన్నదని తెలుసుకోండి. తండ్రి అంత గొప్పవారని తెలుసుకుందాం. తండ్రి అంటున్నారు సదా ఇలా సదా స్మృతిలో ఇమిడి ఉండే చేష్టాత్మలకు సదా పవిత్రత యొక్క రియాలిటీ మరియు రాయల్టీ కూడా ఉండే ఆత్మలకు, అంటే రియాలిటీ రాయల్టీ. అదే బాబా చెప్పారు ఇప్పుడు దాకా, రాయల్టీగా జీవించు. నువ్వు లేదనుకుంటున్నావు, ఏమి లేదు నీ దగ్గర, ధనం లేకపోవచ్చు, ఎక్కడికి వెళ్ళినా ఆనందంగా ఉంచే భాగ్యాన్ని నేను ఇస్తున్నాను కదా, నీకు ధనంతో పనే ఉంది. ధనం ఉంటే అహంకారం వస్తుంది, నేను గొప్పవాడిని అని గర్విస్తావు. నీకు ధనం లేదు, నీకు ఎక్కడ ఏది అవసరమో అది ఇస్తారు. చూడండి, ఒక పేదవాడు ఒక రైతు దగ్గర పనిచేస్తాడు అనుకోండి, ఒక యజమాని దగ్గర, ఆయన ఇంట్లో ఏదో ఖర్చు వచ్చినప్పుడు యజమాని అడుగుతాడు, వెళ్ళి యజమాని అడుగుతాడు, ఏమండి నాకు పలానా ఖర్చు ఉందండి, నేను ఇస్తాను, నేను చూసుకుంటాను లేరా వెళ్ళరా అంటాడు. ఎంత సంతోషంగా వెళ్ళిపోతాడు, ఎంత ఆనందంగా వెళ్ళిపోతాడు. వీడి దగ్గర ఏమీ లేదు, నేను చూసుకుంటా అన్నారు కదా మేనేజర్ గారు, ఆయన ఆయన పనిచేసే యజమాని. మరి యజమాని ఎవరు ఇక్కడ మనకి? పరమాత్మ, శివ పరమాత్మ యజమాని. నీకు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఎక్కడ ఏది కావాలో అది ఇప్పిస్తున్నారు ఆయన, చాలు కదా. మరి ఆయన చూ ఎంత ధైర్యం వచ్చిందా పనిచేసేవాడికి? మరి నీకు లేదా? భగవంతుడితో ఉన్నావు, భగవంతుడు మాట్లాడిస్తున్నాడు అని ఆలోచన వచ్చినప్పుడు ఎటువంటి మాటలు వస్తాయి నీ నోటంట? నీ జీవన విధానం ఎటువంటిది? ఎంత అదృష్టవంతుడని పొంగిపోతూ తండ్రిని ప్రత్యక్షం చేయడానికి ప్రయత్నం చేయాలి నిరంతరము. అది కదా బాబా అంటున్నారు, సదా మనసు మనసు ద్వారా సంపన్నత అంటే అదే. బాబా అంటున్నారు నిండుగా ఉండాలి, నిండుగా ఉండే ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు నీకు కాక ఎవరికి ఇస్తానయ్యా, ఎంత ఎంత ఆర్తితో నన్ను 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 తలుచుకుంటున్నావు, నీకు కాక ఎవరికి ఇస్తానన్నారు బాబా. అదండి అసలైన ఆనందం, సంతృప్తి.
మాటలు మోస్తుంటే కళ్ళంట ఆనంద పుష్పాలు కారాలి. అది తన్మయత్వం అంటే. నా తండ్రి నా కోసం ఇన్ని మాటలు చెప్పిస్తున్నారు, నా చెవులు వింటున్నాయి, ఎంతో మంది దీని ద్వారా వింటారు, విన్నవాడు తరిస్తాడు కదా బాబా మాటలు విని అని ఆలోచన వచ్చినప్పుడు సంపూర్ణమైన స్థితిని పొందినవాడు అవుతావని చెప్పారు తండ్రి. తండ్రి చెప్పిన విధంగా మన జీవితాన్ని తెలుసుకుని మలుసుకుందాం. Omshanti. మధురాతి మధురమైన అపురూపమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు శుభోదయం మరియు నమస్తే నమస్తే నమస్తే. ధన్యవాదాలు బాబా. Omshanti.